హలో, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణలో ప్రతి మహిళకు ఉచితంగా చీరల పంపిణీకి తేదీని ఫిక్స్ చేసిన ప్రభుత్వం ప్రతి మహిళకు ₹1000 పంపిణీ, మీ కార్డ్కి ఇది ఒకటి ఉంటేనే ఇస్తాం, సీఎం రేవంత్ అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. తెలంగాణ మహిళలకు దసరా కానుకగా చీరల పంపిణీకి తేదీ ఖరారు. దసరా పండుగ సందర్భంగా రాష్ట్రంలోని మహిళలకు ప్రత్యేక కానుక అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా సంఘాలకు చెందిన మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఖరారు చేసింది. ఈ చీరలు సెప్టెంబర్ రెండవ వారంలో పంపిణీ చేయనున్నట్లు అధికార వర్గాలు వెల్లడించాయి. రెండు చీరలు 800 విలువ. ప్రతి మహిళకు రెండు చీరలు అందజేయనున్నారు. ఒక్కో చీరకు సుమారు 400 ఖర్చు అవుతుండగా, రెండు చీరలతో కలిపి 800 విలువైన బహుమతి మహిళలకు అందజేయనున్నారు. ఈ చీరలు ఇప్పటికే సిరిసిల్లాలో తయారవుతున్నాయి. వేలాది హ్యాండ్లూమ్ కార్మికులు ఈ పనిలో నిమగ్నమై ఉండగా, ప్రభుత్వ ఆదేశాల మేరకు పెద్ద ఎత్తున మెటీరియల్ సిద్ధం చేస్తున్నారు. చీరలతో పాటు 1000 కూడా. ఈసారి చీరలతో పాటు ప్రతి అర్హ మహిళ ఖాతాలో నేరుగా ₹1000 జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పండుగ సమయానికి కుటుంబంలో కొంత ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో ఈ చర్య తీసుకుంటున్నట్లు తెలిసింది. అర్హతకు అవసరమైన పత్రాలు: చీరలు మరియు నగదు పొందడానికి మహిళలు తప్పనిసరిగా రేషన్ కార్డు చూపించాలి. అలాగే డ్వాక్రా సంఘ సభ్యులు తమ పొదుపు పుస్తకం చూపించడం అవసరం. వీటి ఆధారంగా ప్రతి అర్హురాలికి ప్రభుత్వం కానుకలు అందజేయనుంది. పండుగ వాతావరణంలో మహిళలకు సంతోషం. ప్రతి ఏడాది దసరా పండుగకు చీరల పంపిణీ చేస్తూ వస్తున్న ఈసారి అదనంగా ₹1000 అందించాలనే నిర్ణయం మహిళల్లో మరింత ఆనందం నింపనుంది. పండుగ సందర్భంగా ఈ సహాయం ఎంతో ఉపయోగపడుతుందని మహిళలు అభిప్రాయపడుతున్నారు. Subscribe for more videos. Thanks for watching, friends.